హిందువుల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన ప్రవచకులు విశ్వబ్రహ్మ శ్రీ వీరధర్మజ స్వామి అన్నారు. రాబోయే కాలంలో సిద్దిపేట దేశంలోనే ప్రాముఖ్యం కావాలని ఆకాంక్షించారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కంచరి బజార్లో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి మందిరంలో గత వారం రోజులుగా ఆరాధన బ్రహ్మోత్సవాలు సప్తాహం నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా కాళికాంబ సప్తశతి, కాళి మకుట కందములు, వీరకాళికాంబ సిద్ధగురు శతకములు, కాలజ్ఞాన ప్రవచనములు, సాంద్రసింధు వేదాన్ని పఠించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాలజ్ఞాన ప్రవచకులు విశ్వబ్రహ్మ శ్రీ వీరధర్మజ పాల్గొన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి 1608వ జననం, 331వ ఆరాధన సందర్భంగా ఆరాధన బ్రహ్మోత్సవాల సప్తాహం జరిగింది. ఈ సందర్భంగా వీరధర్మజ మాట్లాడుతూ హిందువుల్లో చైతన్యం రావాలని, సిద్దిపేటకు దేశవ్యాప్తంగా ఖ్యాతిని గడించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కరీంనగర్ జ్ఞాన యోగీశ్వర పీఠాధిపతులు సురేశ్వరానంద స్వామి, అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు నేతి కైలాసం, భూపతి, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అత్యంత పూజనీయుడు మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామివారి 1608లో జననము, 84 సంవత్సరాల తర్వాత స్వామివారి యొక్క సజీవ సమాధి తర్వాత ఈరోజు 331వ ఆరాధనోత్సవ సందర్భంగా కంచరీ బజార్ సిద్దిపేట వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయంలో దేవాలయ నిర్మాణ కమిటీ వారిలో ఆధ్వర్యంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనా మహోత్సవాలు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాల పేరు మీద సప్తాహం జరగడము అందరికీ శుభదాయకంగా భావిస్తూ, ఇది కలియుగంలో మొట్టమొదటి కేంద్రంగా సిద్ధులపేటగా గుర్తింపు పొందినటువంటి ఈ రాజ్యము రాబోయే కాలంలో భారతదేశానికి మరో మకుటాయమారంగా మారాలంటే ముందులు అత్యధికంగా హిందువులు చైతన్యం కావాలనేటువంటి సంకల్పంతో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఆత్మజ్ఞానం అనబడేటువంటి కాళికాంబా సప్తశతి, వీరకాళికాంబా శతకము, కాళీ మకుటకందము, సిద్ధగురు బోధ, కాలజ్ఞానం అనే అనేక గ్రంథాలతో మిళితమైనటువంటి సాంద్ర సింధు వేదాన్ని ప్రపంచానికి అర్థమయ్యే రీతిలో ఇచ్చినటువంటి స్వామివారికి ఆ యొక్క విషయాలను ప్రజలకు అందియాలనే కోరికతో ఈ గ్రామానికి, ఈ పట్టణానికి నన్ను ఆహ్వానించినటువంటి పుర ప్రజలకు, ప్రముఖులకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన సప్తాహ శ్రీ సిద్దిపేట దేవాలయం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ మేరకు శ్రీ వీరధర్మజ స్వామి ఆహ్వానం మేరకు కరీంనగర్ నుండి శ్రీ జ్ఞానయోగ పీఠాధిపతిగా సురేశ్వరానంద స్వామి ఈ సప్తాహ కార్యక్రమాన్ని పాల్గొని ఎంతో ఆనందదాయకంగా భావిస్తూ ఇంకా స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ స్వామివారి కాలజ్ఞానము ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి అని నేను విన్నవిస్తూ శుభం భూయాత్.